జై శ్రీరామ్ అందరికీ. ఎందుకు దేవుడి ఫోటోలు చూపిస్తుంది అంటున్నారు కదా అనుకుంటున్నారేమో. సో పొద్దు పొద్దున్నే అలా చూపించాలని చూపిస్తున్నా. ఈరోజు ఫ్రైడే, ఫ్రైడే రోజు రొటీన్ చూపిస్తా చూడండి. ఇవన్నీ నైటే క్లీన్ చేసి పెట్టుకున్నా. ఫస్ట్ ఫస్ట్ ఇవన్నీ చూపిస్తే బాగుండదని అలా దేవుని ఫోటోలు అయితే చూపించా. సో అవైతే నైటే క్లీన్ చేసి పెట్టుకుంటా, బాసన్లు మొత్తం నైటే గ్యాస్ దగ్గర. సో ఇకనైతే మార్నింగ్ క్వార్టర్ టు ఫోర్కి లేసా. నా వర్క్ స్టార్ట్ అయింది. నా వర్క్ అని కాదు, ప్రతి అమ్మలకు స్టార్ట్ అవుతుంది. కాకపోతే కొంతమంది లేటుగా లేస్తారు, కొంతమంది నాలా ఫాస్ట్గా లేస్తారు. క్వార్టర్ టు ఫోర్కి లేసా, ఇంట్లో క్లీన్ చేసా, తర్వాత వాటర్తో క్లీన్ చేసా. అలా క్లీన్ అయిపోయిన తర్వాత బయట కూడా డైలీ చేస్తాను నేను ఈ వర్క్ అయితే డైలీ చేస్తా. ఒక చెయ్యంది ఏంటి అంటే ఇగో వీక్లీ వన్ టైం వాటర్తో ఈ స్టెప్స్ క్లీన్ చేస్తా. నార్మల్గా డైలీ క్లీన్ చేస్తా, ఇది మాత్రం వీక్లీ వన్ టైము. సో ఎందుకు ఇదంతా రొటీన్ చూపిస్తున్నారంటే మా రాజ్ కంది అన్నయ్య అండ్ నాగరాజు బ్రదర్ డాక్టర్ సాహెబ్ అంటారు కదా, అక్క బావ తీసుకొచ్చి పెడితే నువ్వు తింటున్నావు అంటారు. బ్రదర్ బావ తీసుకొచ్చి పెడితే తింటున్నా కాదనట్లే, కాకపోతే నా పనులన్నీ చూడండి బ్రదర్స్. ఇగో చూడండి, ఇక్కడ నేను కనిపించనే కనిపిస్తలేను. ఈ కొస నుండి ఆ కొస వరకు వాష్ చేసుకుంటూ వస్తూనే ఉంటా. ఇంత పొద్దున కూడా పిల్లలు వీడియో తీయాలి అంటే ఏంటి మమ్మీ ఈ గోస మాకు అంటున్నారు. కాకపోతే స్టాండ్ పెట్టుకొని నేనే తీసుకుంటున్నా. సో చూడండి ఎంత ఎంత వర్క్ అంటే అంత వర్క్. సో ఇగో ఇదంతా క్లీన్ అయిపోయింది. ఇవి కూడా ఒక వన్ మంత్కి లేదా ట్వంటీ డేస్కి బెడ్షీట్స్ అయితే ఖచ్చితంగా వాష్ చేస్తా. ఇవన్నీ గోడ మీద ఇలా వేసా. మేడ పైన ఆరేసేటివి మాత్రం రెగ్యులర్గా ఉంటాయి. ఒక ఏమంటారు, మా స్లాబ్ ఎంత పొడుగుందో అంత పొడుగైతే మేడ పైన ఆరేస్తా డైలీ. సో బ్రదర్స్ చూడండి, పాజిటివ్గా తీసుకోండి అందరూ, నెగిటివ్గా తీసుకోవద్దు. కాకపోతే ఆ ఇద్దరు బ్రదర్స్ స్పెషల్గా డైలీ లైవ్లో నన్ను ఏడిపిస్తారు. వీళ్ళందరి కోసం నేను ఇలా వాళ్ళ పేర్లు చెప్తా చెప్పాల్సి వచ్చింది. వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకున్నా. చెప్పండి చెప్పండి అక్క పర్లేదు అని అంటున్నారు. సో ఇవైతే వీక్ టెన్ ట్వంటీ డేస్కి వన్ మంత్కి ట్వంటీ డేస్కి అయితే ఖచ్చితంగా వాష్ చేస్తా. వన్ మంత్ కూడా నేను ఎప్పుడు ఇలా ఉంచలేదు. సో ఇక్కడ మేడ పైన కూడా ఆరేసా బట్టలు. చూడండి నా బాధ ఎవరికి చెప్పుకోవాలి. నాకు ఒక్కరోజు ఈ వర్క్ నేను చేయలేదనుకో, ఎక్కడనన్నా బట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడికైనా వెళ్ళిందనుకో, ఇదంతా వర్క్ నాకు డ్యూనే ఉంటుంది. ఎప్పుడు రావాలి, ఎప్పుడు ఇల్లంతా సదురుకోవాలి అని ఉంటుంది. చాలామంది అనుకోవచ్చు. సో వాళ్ళందరికీ మనం ఏమి సమాధానం చెప్పలేము. అలా ఫ్రెష్ అయిన తర్వాత పూజ అయితే చేసా. దేవుడి కోసము నేను ఏమి ప్రసాదం చేసా అంటే అటుకుల పాయసం చేసా. ఎందుకంటే ఇప్పుడు ఫైవ్ అవుతుంది. మా పాప సిక్స్ థర్టీకే స్కూల్కి వెళ్తుంది తను. సో మా సార్ ఉంటేనేమో మా సారు డ్రాప్ చేసేస్తారు వ్యాన్ దగ్గర. మా సార్ లేకపోతే ఆ డ్యూటీ కూడా నాదే. సో తనకి ఏదన్నా మార్నింగ్ మార్నింగే వర్క్ ఉంటే తను వెళ్తారు, నువ్వే డ్రాప్ చేసిరా అని ఇది అని. సో పిల్లల్ని నేనే తీసుకెళ్ళాలి. ఆ తర్వాత కూరడకుండా అంటే అందరికీ తెలుసు, తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు తెలంగాణలో. శుక్రవారం అయితే ఖచ్చితంగా అక్కడ కూడా నేను పూజ చేసి అలా దీపం పెడతా.
మార్నింగ్ తోటకూర అండ్ టమాటోలు అయితే మా సారే కట్ చేశారు. ఇది ఒక్క వర్క్ అయితే చేస్తారు. ఎప్పుడన్నా నేను అది అడుగుతూనే, అడగకుండా అప్పుడప్పుడు కూడా చేస్తారు. కాకపోతే వద్దులే, అంత పెద్ద రిస్క్ ఎందుకు, బయట వర్క్లే ఉంటాయి కదా, ఇంట్లో వర్క్ ఎందుకని నేను కూడా సరిగా చెప్పను దానికి. తోటకూర టమాటా కర్రీ రెడీ చేస్తున్నా. ముందుగా ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని, సో కొంచెం జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్, పసుపు వేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసి, ఆ తర్వాత మన తోటకూర వేసి అలా ఇలా కలిపేసి కొంచెం సాల్ట్, తగినంత ఉప్పు, మసాలా లాస్ట్ మీకు నచ్చితే మసాలా వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో నేనైతే వేస్తా కొంచెం చిటికెడంతా అలా ఇలా వేస్తా. ఉప్పు ఎందుకు మనము అది కలప ముందుకు వేయాలి అంటే కొంచెం వాటర్ వస్తాయి అన్నట్టు, అందుకే ఫస్ట్ ఉప్పు వేస్తా. ఇలా అన్నట్టు మా రొటీన్. ఈ కర్రీతో పాటు tomato sorry normal egg, onions egg curry చేసా. రైస్ కూడా ప్రిపేర్ చేసా. కాకపోతే చూసిన రైసే కదా ఎందుకు చూపించడం అని చూపించట్లేదు. సో ఏది నచ్చితే అది టూ కర్రీస్ అయితే చేస్తా. పిల్లలకి ఏది బాక్స్లో పెట్టమంటే అదే బాక్స్లో పెడతా. పిల్లలైతే మాకు ఎగ్ బాక్స్ పెట్టమని చెప్పారు, టమాటో తోటకూర టిఫిన్లోకి తింటామని చెప్పారు. టిఫిన్ అంటే ఎంతసేపు చేయాలి అంటే చపాతీ అంటే నాకు రిస్క్, కాకపోతే ఇది ఇష్టంగా తింటారు పిల్లలు అని ఖచ్చితంగా వాళ్ళ కోసం చెయ్యాలి ఎంత రిస్క్ అయినా అని నేను చేస్తూనే ఉంటా. చూడండి చపాతీ వాళ్ళకి నార్మల్ చపాతీ చేస్తే తినరు. పిల్లలతో పాటు మా వారు కూడా ఒక పిల్లాడలానే, సో చిన్న పిల్లాడిలానే తనకి కూడా ఫోల్డింగ్ చపాతీయే కావాలి. ఫోల్డింగ్ చపాతీ చేస్తేనే కంఫర్ట్గా ఒక టూ ఓ త్రీయో తింటారు. ఫోల్డింగ్ చపాతీ లేకపోతే అసలు చపాతీ ముట్టుకోవడమే తక్కువ, ఒక్కొక్కటి తినడమే చాలా గగనం. ఇలా ఫోల్డింగ్ చేసి ఈ ఫోల్డింగ్ చపాతీ అయితే చేస్తా. ఎప్పుడు చేసినా నేను నార్మల్ చపాతీ అస్సలే చేయను, ఫోల్డింగ్ చపాతీ చేస్తా. ఒక సైడ్ కర్రీ అవుతుంది, ఒక సైడ్ ఏమో చపాతీ కాలుస్తున్నా. పూజ అయిపోయిన తర్వాత సిక్స్ అవుతుంది, పాప వెళ్తుందంట, ఆమె నాకు టైం అవుతుంది తొందర చేసేయి చేసేయి అంటుంది. ఆమె కోసం అలా ఒక రెండు కాల్ చేసి పెట్టా. నాకు బాక్స్లో ఈరోజు రైస్ వద్దు చపాతీ పెట్టమంటుంది. అలా ఎలా అమ్మ రైస్ చేశా కదా అని అంటే, నో మమ్మీ నాకు రైసే వద్దు చపాతీ పెట్టంటే ఇక సర్లే అని చపాతీ పెట్టా. చపాతీ తిందన్నట్టు. ఈ ఫోల్డింగ్ చపాతీ అంటే చాలా ఇష్టపడతాం మేము మా ఇంట్లో, నాతో సహా. నేనేమి పెద్ద అది ఇది అని కాదు. సో అలా అన్నట్టు ఎంత ఓపిక లేకపోయినా ఖచ్చితంగా చేయాలి. ఎందుకక్క వీడియో లైవ్ పెట్టట్లేదు అని చాలామంది అడుగుతున్నారు. సో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొన్ని ప్రాబ్లమ్స్ అంటే నాకు ఇంట్లో నుంచి అయితే ఏ ప్రాబ్లం లేదు, సపోర్ట్ అయితే మా పాప, మా బాబు, మా వారు ఆల్సో thank you అమ్మా ముగ్గురికి, thank you so much. మీ వీళ్ళ ముగ్గురు సపోర్ట్ ఉంటేనే ఆ తర్వాతనే మీ మా నా ఫైవ్ కే Subscribers support. So thank God, thank you so much. ఈ ఫైవ్ కే మెంబర్స్ నన్ను ఐదు వేల ఏడు వందల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అంతమంది నన్ను, అంతమందిలో కనీసం ఒక టెన్ మెంబర్స్ అయినా ట్వంటీ మెంబర్స్ అయినా అక్క లైవ్ ఎందుకు చేయడం లేదు అని అంటున్నారు. ఇంట్లో బాధ కాదు, నాకు బయటి బాధలే కొన్ని ఎక్కువ ఉన్నాయి. సో అందుకోసం నేనైతే లైవ్ చేయలేకపోతున్నా. చేస్తా, చేయనని చెప్పట్లేదు, చేస్తా ఖచ్చితంగా. కొంచెం వీలు కూడా ఉండట్లేదు, వీలు చూసుకొని ఖచ్చితంగా చేస్తా. మా పాప వెళ్తుంది ఈ రోజు, మా సార్ నేను డ్రాప్ చేస్తేలే ఏమైనా వర్క్ ఉంటే చేసుకో అని తనైతే వెళ్తున్నారు. బాబాయ్ అని చెప్తుంది. సో ఈరోజు అల్లం పేస్టును అండ్ మసాలా ఖాళీగా ఉంది, అవి కూడా క్లీన్ చేసా. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నా. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్. మరి యూట్యూబ్ ఫ్యామిలీకి బాయ్.